హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు తాటిపండు ఉపయోగాలు చెప్పబోతున్నాను. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ఫుల్ వీడియో మీరు చూడాలనుకుంటే SureshnaturalVlogs channel visit చేసి చూడండి. Okay, come to the point friends. మా ఊరి పేరు మెట్టు, చిట్టమూరు మండలం, నెల్లూరు జిల్లా. మా ఊరి స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు రోడ్డు పొడవునా తాటి చెట్లు ఉంటాయండి. తాటిపండు తాటి మట్టలతో కాలిస్తే వాటి టేస్ట్ బాగుంటుంది, అందుకనే ఇలా చేస్తున్నాం. అయితే కమ్ టు the point, తాటిపళ్ళ ఉపయోగాలు తెలుసుకుందాం. తాటి పండులో విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉండి అవి శరీరాన్ని చల్లబరుస్తాయి, డీహైడ్రేషన్ నుండి విడిపిస్తాయి, అలాగే బరువు తగ్గడంలో కూడా సహాయపడతాయి. కడుపులో ఎసిడిటీ, మంట వంటి సమస్యల నుండి ఈ తాటిపళ్ళు ఉపశమనాన్ని అందిస్తాయి. తాటిపండులో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉండి దీనిలో పోషకాలు క్యాన్సర్ నిరోధకంగా పనిచేస్తాయండి. ఈ విధంగా కాల్చుకోవాలి తాటిపండ్లు. ఈ పండులో vitamin A, vitamin B, vitamin C, zinc, potassium, calcium వంటి అనేక ఇతర ఖనిజాలు ఉండడం వల్ల అనేక వ్యాధుల నుండి.